హాయ్ వ్యూవర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇవాళ మనం శ్రీ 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 పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానము విజయశ్రీ కాలనీలో ఉన్నాము ఇవాళ శ్రీ సుదర్శన స్వామివారి యొక్క తిరునక్షత్రం సందర్భంగా సుదర్శన హోమాన్ని నిర్వహించారు మరి ఆ విశేషాలను చూసి తారిద్దామా మరి

ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అవర్ ఛానల్ హ్యావ్ ఎ నైస్ డే